హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. Welcome back to our channel Kalpana Kitchen Vlogs. ఏం చేస్తున్నారండి అందరూ కూడా? ఒక 2 డేస్ నుంచి వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. ఎందుకక్క వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అని కమెంట్లో అడుగుతూ ఉన్నారు. ఏంటంటే మేము ఊరు వెళ్ళామండి ఒక పెళ్ళి విషయం గురించి. బేసిక్గా అయితే అందరం వెళ్తాము అని అనుకోలేదు. చాలా రోజుల నుంచి చెల్లెలు వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నా అవ్వట్లేదు. సో ఈ పెళ్ళి రావడంతో ఇంకా అదే పనిగా వెళ్ళాల్సి వచ్చిందనమాట. 2 డేస్ Vlogని అయితే ఇందులో నేను ఇంక్లూడ్ చేస్తాను. అలాగే ఇక్కడ అందరికీ కూడా Guntha Ponganalu వేద్దామని చెప్పి దోశల పిండి ఉంటుంది కదా, అందులో నేను అన్నీ కూడా కలుపుతున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు వేయట్లేదు, దాని ప్లేస్లో ఎండుకారం వేశాను. అందులో కొంచెం ఉప్పు, కొత్తిమీర, ఉల్లిపాయలు అలాంటివి, జీలకర్ర ఇవన్నీ కూడా వేశాను. లాస్ట్లో కొంచెం వంట సోడా కలిపాను అనమాట. ఇంతకుముందు నేను చాలాసార్లు మన వీడియోస్లో Guntha Ponganalu చూపించినప్పుడు అక్క నాకు చాలా ఫేవరెట్ రెసిపీ అని చాలామంది సిస్టర్స్ కామెంట్ చేశారు. నేను రేర్గా వేస్తుంటానండి, డైలీ వేయను. ఏంటంటే మనకు కొంచెం మార్నింగ్ టైమ్స్లో అయితే బిజీగా ఉంటుంది, కానీ ఈవినింగ్ టైమ్స్లో కాదు, కొంచెం ఫ్రీ టైం ఉంటుంది కాబట్టి ఇలా వేసుకుంటూ ఉంటానన్నమాట. ఒకవేళ మార్నింగ్ టైమ్స్ ఎక్కువ మెంబర్స్ ఉండి అందరికీ ఇలా పొంగనాలు వేయాలి అంటే ఒక్కోసారి అవ్వదు కదా. ఇప్పుడు నా దగ్గర ఉన్న పెనంలో ఒక్కసారి వేస్తే 12 వస్తాయన్నమాట. అంటే ఇప్పుడు నేను 2 పెనంలు యూజ్ చేశాను. ఒకవేళ ఎక్కువ మెంబర్స్ ఉన్నా లేదంటే హడావిడిగా ఉన్నా మార్నింగ్ టైమ్స్ కానీ ఎక్కువ మెంబర్స్ ఇంట్లో ఉన్నప్పుడు ఇలా 2 పెనంలు యూజ్ చేస్తే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట వర్క్ అయితే. ఇంతకుముందు ఒక కామెంట్ వచ్చింది, మీరు ఊరు వెళ్తే మరి మామయ్యకి ఎట్లా ఫుడ్ అన్నట్టుగా. సో నేను దాన్ని ఎక్కడ కూడా మీకు చూపించలేదు, ఎప్పుడూ చూపించలేదులేండి. అయితే చూపిస్తున్నాను ఇక్కడ. జొన్న పిండి, చపాతీ పెనము, అలాగే ఇలాంటివన్నీ రెడీగా పెట్టాను. అలాగే అన్నీ కూడా ప్యాక్ చేసి పెడుతున్నాను అనమాట ఇక్కడ. కందిపప్పు, మరి పప్పులోకి చింతపండు ఇలాంటివి. అలాగే బ్రేక్ఫాస్ట్ కోసం ఉప్మా రవ్వ, ఒక పూట ఇలా, ఒక పూట బయట నుంచి తెప్పించడం, ఏదో ఒక రకంగా మాకు చేతనైనంత వరకు నేను ఆల్మోస్ట్ ఇక్కడ ప్రిపేర్ చేసే వెళ్ళిపోతాను అన్నీ కూడా. మరి వంట అది అంటే మాకు ఒక అమ్మాయి వస్తుంది. సో తను నేను ముందే చెప్పి పెడతానమాట, ఎక్కడికి వెళ్ళావు కదా కంపల్సరీగా వస్తావు కదా అని. సో నాకైతే చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా ఇదిగోండి అన్నీ రెడీగా పెడుతున్నాను. సో మేము వెళ్ళేది సాటర్డే సండే వీక్ డేస్ కాబట్టి ఇంకా మామయ్యకి ఒకవేళ ఏదైనా చికెన్ అట్లా వండి పెట్టాలి అనుకున్నా కూడా అన్నీ వాళ్ళు తెప్పిస్తారు, నేను మనీ ఇచ్చేసి వెళ్ళిపోతా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ రెడీగా పెడుతున్నా. ఇంకా ఎక్కడ మళ్ళీ బయట వెతుక్కునే అవసరం ఉండకూడదు. దగ్గర స్టోర్లో మాకు ఎక్కడ ఏవి దొరకవండి, కొంచెం దూరం వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి కొంచెం గుర్తుతో అన్నీ పెట్టేస్తాను అనమాట. రైస్తో సహా కింద మనకి మోటార్ ఉంటుంది, అలాగే వాటర్ వస్తాయి. మామయ్యకి సపరేట్గా వాటర్ can ఉంటుంది. అలాగే హార్లిక్స్ మార్నింగ్ తాగడానికి, ఈవినింగ్ కాఫీ కలుపుకోవడానికి కాఫీ పౌడరు, ఆయిల్, అన్నీ ఇంక ఇట్లా అరేంజ్ చేసి వెళ్తూ ఉంటానన్నమాట. సో నాకు 2 రోజులు వంటగదికి సెలవు, ఇంకా ఊరు వెళ్తున్నాం కాబట్టి. ఇంక ఇక్కడైతే ఇదిగోండి అన్నీ ఏవి మర్చిపోకుండా పెట్టిందే కాక మళ్ళీ ఒకసారి తనను వచ్చి నేను ఏదైనా మర్చిపోయినా నీకు ఏదైనా మిస్ అయిందా చూసుకోమని మరీ మరీ చెప్తూ ఉంటానన్నమాట. అలాగే ఇదిగోండి ఉప్పు కారం పోపులు పెట్టే ఇవన్నీ పెట్టేస్తూ ఉంటాను. ఇంకా మామయ్య ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ రాలేరు, అంటే ఎక్కువ లాంగ్ జర్నీస్ చేయలేరు. అందుకని ఇంకా ఇంటి దగ్గరే హ్యాపీగా ఉంటే హెల్త్ అనేది పాడవ్వదు కదా, అందుకని అన్నీ కూడా అరేంజ్ చేసి వెళ్తామన్నమాట. సో మేము మా జర్నీ వచ్చేసి స్టార్ట్ అయిపోయింది. అవుటర్ రింగ్ రోడ్ నుంచి అయితే మాకు ఇంకా పాలమాకుల జంక్షన్ ఇవన్నీ కూడా టచ్ అవుతాయి అన్నమాట. ఇంకా మహబూబ్ నగర్ అవతల మా చెల్లెలు వాళ్ళ ఊరు. యాక్చువల్గా చెప్పాను కదా ఒక పెళ్లి గురించి అయితే వెళ్తున్నాము. సో మీరు టైటిల్ అండ్ థంబ్నైల్ చూసే ఉంటారు కదా. సో కంప్లీట్లీ ఇది ఒక ట్రావెల్ Vlog, అలాగే విలేజ్ Vlog కూడా. ఇంకా పచ్చని పొలాలు భలేగా అనిపించింది. ఏంటో ఇలాంటి గ్రీనరీ అది చూస్తుంటే ఒక రకమైన ఆనందం వేస్తూ ఉంటుంది కదా. ఇదిగోండి ఇంకా సాటర్డే రోజు అయితే మార్నింగ్ అనమాట ఇది. అందరం కూడా ఫ్రెష్ అయిపోయాము. యాక్చువల్గా ఇంకొక వేరే అర్జెంట్ వర్క్ కూడా ఉండిందనమాట, దాని గురించి కూడా వచ్చాము. ఇదిగోండి ఇంకా పొద్దున్నే అత్తమ్మ అయితే పూజ చేస్తున్నారనమాట. ఇంకా ఇలా ఉంటుందన్నమాట పూజ గది, చాలా బాగుంటుంది. వెంకటేశ్వర స్వామిది సేమ్ మా ఇంట్లో కూడా ఇలాగే ఉంటుందన్నమాట. అత్తమ్మ తెలియదు, అత్తమ్మ నేను వీడియో తీస్తున్నాను అంటే అవునా అంటుంది. అట్లాగే పూజ అయిన తర్వాత ఇంక అందరం కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. ఫస్ట్ పిల్లల సెక్షన్, అమ్మ కూడా వచ్చిందనమాట. అందరం ఒకసారి కలిస్తే బాగుంటుంది కదా అనుకున్నాము. ఇంకా అమ్మ కూడా వచ్చేసింది. అదిగోండి మనవరాలు ఒక్కగానొక్కతి కదా, కొంచెం గోమ ఎక్కువ, అదిగో తినిపిస్తే తప్పించి తినదంట. అయితే బ్రేక్ఫాస్ట్ కింద ఇవాళ ఉగ్గాని అయితే నేను చేసేదానిలా ఉండదు, ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఇవి మెత్తటి బొరుగులు పులిహోరలాగా చేస్తారనమాట, బాగుంటుంది ఇలా కూడా టేస్ట్. ఇంకా చెల్లెలేమో అందరం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు టీ పెట్టేస్తుంది అందరికీ కూడా. ఇటువైపున ఇండక్షన్ స్టవ్ ఒకటి పెట్టుకున్నారు, ఇటువైపున వచ్చేసి స్టవ్ పైన వేరే వంట అది పెట్టేశారు. ఆ పప్పు చారు పెట్టడం కోసం ఇక్కడ కుక్కర్ పెట్టేసింది. అత్తమ్మేమో బీరకాయలు కట్ చేస్తుందనమాట, బీరకాయ ఫ్రై చేద్దామని చెప్పి. అసలు ఇలా ఈలపీటలతో కోస్తుంటే వెంటనే నాకు మా అత్తమ్మే గుర్తొచ్చింది. మా అత్తమ్మ కూడా అచ్చం ఇలాగే ఈలపీట పెట్టుకొని కోస్తూ ఉండేదన్నమాట. నాకైతే అస్సలు రాదు. అయితే నా పెళ్ళైన కొత్తలో మా అత్తమ్మకి కత్తితో కట్ చేయడం రాదు, నాకేమో ఈలపీటతో రాదు. నేను ఊరు వెళ్తున్నా ఒక చాకు కొని పెట్టుకునేదాన్ని అనమాట. అది బాగా గుర్తొచ్చింది. చాలామంది ఈ మధ్యకాలంలో ఎవరు వాడట్లేరు కదండి, అందుకని గుర్తుంటుంది అన్నట్టుగా ఒక స్వీట్ మూమెంట్ అనేది అక్కడ షేర్ చేశాను. అలాగే నేను, కవి, అద్విత ముగ్గురం అయితే కలిసి ఇక్కడ షాపింగ్కి అయితే వచ్చామన్నమాట. అలాగే ఇదిగోండి అమ్మాయిలకి ఏముంటాయి హెయిర్ బ్యాండ్స్ అని స్టిక్కర్స్ అని ఏదో ఒకటి ఉంటుంది కదా. అలాగే ఒక గిఫ్ట్ ఆర్టికల్ షాప్ కూడా ఉండిందనమాట. ఒక గిఫ్ట్ తీసుకుందాము అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. గిఫ్ట్స్ అవి చూడడంతో ఆగిపోం కదా, వచ్చిన దాన్ని మర్చిపోయి వేరే వాటిని చూడడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాము.
అలాగే కొన్ని ఇయర్ రింగ్స్ అలాంటివి అవి చూస్తూ ఉన్నాము. సో గిఫ్ట్ ఒకటైతే ఏదో సెలెక్ట్ చేసి పక్కన పెట్టేసామా లేదా కానీ తీసుకునే దానికంటే ఎక్కువ చూడడమే ఉంటుంది కదా మనది. ఇంకా అలాగే అద్వితమ్మ హెయిర్ బ్యాండ్స్ అని అవన్నీ ఇవన్నీ తీసుకుంది. నెయిల్ పాలిష్ అంట, కోన్ అంట, ఏంటేంటో పెళ్లి కోసం పెట్టించుకుందనమాట. ఇంక ఇక్కడైతే ఇవన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాం. ఎండ మాత్రం మామూలుగా లేదండి, ఎక్కడైనా అలాగే ఉండింది. ఇంక ఇప్పుడు మనకు రథసప్తమి వచ్చిందంటే ఇంక అయిపోయింది, ఫుల్ ఎండలు మొదలైనట్టే. ఇదిగోండి ఏమేమి తెచ్చుకున్నామో చూపిస్తుంది. అది 10 తెచ్చుకుందంటే వాళ్ళ అమ్మకి అందులో ఒక్కటి ఇస్తుంది అనమాట. అయితే ఇక్కడ హెయిర్ బ్యాండ్స్తో black colour wow, orange wow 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 అంటుంది. మస్తు ఫన్ ఉంటుంది, చాలా అల్లరి పిల్ల, యాక్టివ్ గర్ల్ కూడా. బాయ్స్ అందరేమో టీవీలో ఏదో గేమ్స్ ఆడుకుంటున్నారు. ఇక్కడ ఏమంటే ఇదిగోండి ఇవన్నీ చూపిస్తుంది అనమాట తను. అలాగే అమ్మ ఊరు నుంచి వస్తూ వస్తూ తనకి ఒకటి ఇట్లా ఫ్రాక్ లాగా కుట్టించుకొచ్చిందనమాట. ఇటువైపున పక్కన చూపిస్తున్నాను చూడండి. అయితే మేము వేసి చూస్తే ఏదో ఏదో వెలితిగా అట్లా అనిపించింది. అయితే హ్యాండ్స్ కానీ ఎక్కడ కానీ నార్మల్గా అనిపించింది. అలా హిప్ బెల్ట్ పెడితే కూడా పెద్ద లుక్ అనిపించలేదు. ఇంకా మేమైతే షాప్కి వెళ్ళాం కదా, అక్కడ కొన్ని బీడ్స్ అవి తీసుకొచ్చేసి ఇదిగోండి బీడ్స్ని కూడా ఇక్కడ స్టిచ్ చేసేస్తున్నాను. ఒక్క 15 మినిట్స్ అంతేనండి, ఎంత బాగా అనిపించిందో, లుక్కే చేంజ్ అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ డే పెళ్ళికి వేసుకొని వెళ్ళాలంటే ఇంకేమాత్రం వర్క్ అయితే ఉంటుంది. ఇదిగోండి బుజ్జి బుజ్జి చేతులకి ఇలా కుట్టేశాను, భలే అనిపించింది. ఇది ఆల్రెడీ నేను మన వీడియోస్లో చాలా పోస్ట్ చేశాను ఇలాంటి వర్క్స్ అవి. ఒకవేళ మీరు ఎవరైనా మిస్ అయ్యి ఉంటే మన ఛానల్లో ప్లేలిస్ట్ పెట్టానండి, కుచ్చు వర్క్ గురించి కానీ అండ్ ఇలాగే ఏవైనా హ్యాండ్ వర్క్ బ్లౌజెస్ గురించి కానీ. సో తప్పకుండా చెక్ చేసేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఇదిగోండి నెక్కి అండ్ హ్యాండ్స్కి కూడా బీడ్స్ అవి అన్నీ కుట్టేశాను. ఈ మిడిల్ పార్ట్లో మాత్రం చిన్న చిన్ని కుందన్స్ అలా అంటించేసామన్నమాట. అయితే కాంట్రాస్ట్లో కంటే కూడా సెల్ఫ్ కలర్ పెట్టుకుందాం అనిపించింది. ఇదొక లుక్ ఉంటుంది కదా అందుకన్నట్టుగా ఇలా పెట్టేసాం. ఎక్కడికి వెళ్ళినా నాకు ఇలాంటి డ్యూటీస్ తగులుతాయి అనిపించింది. అందులో మనకి నచ్చి చేసే పని కాబట్టి ఎక్కడికి వెళ్ళినా హ్యాపీగానే అనిపిస్తుంది. ఫైనల్ లుక్ అయితే నిజంగా చాలా బాగుండింది. అలాగే నెక్స్ట్ డే పెళ్ళికి వేసుకుంటుంది కదా, చూపిస్తాను. ఇక్కడైతే మేము లంచ్ చేసేస్తున్నాము. వేడి వేడి అన్నము, బీరకాయ పెసరపప్పు కర్రీ, అలాగే మునక్కాయలతో పప్పుచారు, చాలా బాగుండింది. ఇంకా లంచ్ చేసేసి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ నెక్స్ట్ డే పెళ్ళికైతే వెళ్ళాలన్నమాట. ఇదిగోండి మేము పెళ్ళికి కూడా బయలుదేరిపోయాము. చాలామంది రిలేటివ్స్ కలుస్తూ ఉంటారు కదా, చాలా హ్యాపీ అనిపిస్తుంది. మేము వెళ్ళే సమయానికి ఇంకా తాళి కడుతున్నారనమాట అప్పుడే. సో బాగా అనిపించింది, కనీసం తాళి కట్టే సీన్ చూసాం కదా అని. ఇంకా ఇదిగోండి నూతన వధూవరులు, పెళ్ళి కూడా అయిపోతుంది. ఇంకా మేమంతా కూడా ఆశీర్వదించేసి లంచ్ చేసేసి రిటర్న్ ఊరైతే వెళ్ళిపోవాలన్నమాట హైదరాబాద్కి. ఆల్రెడీ సాటర్డే పిల్లలు స్కూల్ డుమ్మా కొట్టేశారు. యాక్చువల్గా సెకండ్ సాటర్డే హాలిడే ఇస్తారనుకుంటే ఇవ్వలేదండి. ఇంకా సర్లే అని చెప్పేసి మండే కంపల్సరీ స్కూల్కి బయలుదేరిపోవాల్సిందే అన్నట్టుగా వెళ్ళామన్నమాట. అయితే కౌశిక్కి కొంచెం లైట్ ఫీవర్ లాగా అనిపించింది. అంత దూరం వెళ్ళంగానే నేను పిల్లల్ని పెళ్ళికి తీసుకెళ్ళలేదు, ఎందుకంటే ఎండలు బాగున్నాయి కదా, మళ్ళీ సఫర్ అవుతారేమో అనే ఉద్దేశంతో కౌశిక్ని, మళ్ళీ అనిరుద్ని, ఆదీశ్వర్ని అమ్మ దగ్గర పెట్టేసి మేమందరం పెళ్ళికైతే వచ్చేసాం. ఇక్కడ ఇదిగోండి బుడ్డిది ఎలా ఉందో, ఎంత బాగా అనిపించిందో అలా బీడ్స్ అవి కుట్టేస్తే. ఇంకా అటువైపున పెళ్ళైపోయింది కదా, ఎవరి గోలలో వాళ్ళు ఉన్నారు. లేడీస్ అంతా ఈ చీరలు భలే ఉన్నాయి, ఏ షాప్లో షాపింగ్ చేసావు, ఆ షాప్లో చీరలు భలే ఉన్నాయంట కదా, ఇలాంటి ముచ్చట్లు ఉంటాయి. అలాగే నగలని అదని ఇదని ఉంటుంది కదా. పిల్లలకు మాత్రం ఎంజాయ్మెంట్, ఐస్ క్రీమ్స్, స్వీట్స్, ఇదిగోండి డ్యాన్సులు ఇలాంటివి. ఇంకా అద్వితమ్మ అయితే డ్యాన్స్ వేస్తుంది. సో అందరం కూడా స్టేజ్ ఎక్కేసి ఒక్క పిక్ అలా దిగేసి ఇంకా వెళ్ళిపోవాలన్నమాట. నాకేంటంటే నాకు మనసు నిండా దీవించాలని ఇష్టము. ఫస్ట్ నేను వాళ్ళని దీవించేసి కంగ్రాట్స్ చెప్పేసి ఏదైనా మన మనసుకి ఏది అనిపిస్తే అది, అట్లాంటి ఒక స్వీట్ బ్లెస్సింగ్స్ అనేవి ఇస్తే బాగుంటుంది కదా. సో ఫైనల్లీ అందరం ఒక గ్రూప్ ఫోటో దిగుదామా అని ఒక 15 నిమిషాలు అలా డిస్కస్ చేసామేమో, నేను ఇక్కడ నేను అక్కడ అని. మేమందరం లేడీస్ మీద దిగుదామనేసరికి హస్బెండ్స్ కూడా వచ్చేసారు. వాళ్ళు జాయిన్ అయ్యి మేము ఒక్క గ్రూప్ ఫోటో దిగడం కోసం ఒక 15 మినిట్స్ అలా పట్టిందనమాట. సో ఒక హ్యాపీ మూమెంట్ కదా, ఎప్పటికీ ఇలా గుర్తుండిపోతుంది అన్నట్లుగా. ఇంక ఇక్కడైతే గ్యాదర్ అయ్యి అందరం ముచ్చట్లు అనమాట, నేను ఇక్కడ నువ్వు అక్కడ అన్నట్లుగా. ఫైనల్లీ పిల్లలు ఒక్కొక్కరు నీళ్ళు తాగుతున్నారు, ఒకరు డ్యాన్స్లు వేస్తున్నారు, ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. వచ్చేసిందండి ఫైనల్లీ ఒక పిక్ అయితే. మరి ఇదండి ఇవాళ వీడియో, ఒక చిన్న సింపుల్ Vlog అనమాట. ఎలా అనిపించింది అనేది కమెంట్లో చెప్పండి. ఇంకా డైలీ వ్లాగ్స్ అయితే తప్పకుండా నేను రేపటి నుంచి షేర్ చేసేస్తాను. అండ్ ఇది ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవండి. Bye bye, take care, thank you for watching this video.